అది మాత్రమే కాకుండా ఈ మండలానికి పేరు పెట్టాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. వాజీబ్ మాట. ఎవరెవరియో పెడుతున్నాం మనం, ఎందరెందరియో పెడుతున్నాం. రకరకాల కారణాల వల్ల పేర్లు పెట్టబడతాయి. కవిని కన్నట్టి గర్భంబు ధన్యంబు అన్నాడు జాషువా. అటువంటి మహాకవిని కన్నా ధన్యభూమి గనక ఈ భూమికి ఆ పేరు పెట్టాలి. దాశరథి చిన్నగూడూరుగా దీన్ని పిలువబడాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు కనుక ఆ కోరికను నెరవేర్చవలసిందిగా నేను రామచంద్ర నాయక్ గారికి, మురళీ నాయక్ గారికి సవినయంగా విన్నవిస్తున్నాను. మానుకోటలో కూడా అద్భుతమైన విగ్రహాన్ని పెట్టుకుందాం. భవిష్యత్ తరాలకు ఆ మహానుభావుడి గురించి తెలియజేద్దాం. ప్రతిసారి ఆయన జయంతి మానుకోటలో ఘనంగా జరగాలి, చిన్నగూడూరులో ఘనంగా జరగాలి. ఎందుకంటే మన కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన వాళ్ళని మర్చిపోతే మనం కృతజ్ఞులం అవుతాం. జాతి కృతజ్ఞులు కావద్దు ఎప్పుడు. మనది కృతజ్ఞులైన జాతి కాదు. ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులను నిరంతరం తలుచుకునే జాతి నా తెలంగాణ జాతి. ఆ భాస్కరులను మనం మర్చిపో కనుక ఆ భాస్కర్లు గుర్తుండేలాగా ఈ ప్రాంతాన్ని, ఇక్కడి దాశరథి జ్ఞాపకాల్ని పదిలపరచాల్సింది. అవసరమైతే లక్ష్మణ్ గారిని అడిగి, ఆయన కుమారుడు ఇక్కడ ఆయన స్మారక మందిరంలో ఆయన వస్తువులు ఏమన్నా తెచ్చి పెడదాం. దాశరథి కళ్ళద్దాలు ఉన్నాయా, దాశరథి ధోవతి ఏదైనా ఉందా, ఆయన కట్టుకున్న అంగీ ఏదైనా ఉందా, ఇంకా ఉండి ఉంటే అవి తెచ్చి ఇక్కడ పెడదాం. దేశంలోని నలుమూలల నుంచి ఆయనను అభిమానించే వాళ్ళు వచ్చి చూసిపోయే స్మారక మందిరం ఈ గూడూరులో వెలవాలని కోరుకుంటూ, దానికి రవీందర్ రవీందర్రావు గారు, రామచంద్ర గారు, మన మురళీ నాయక్ గారు, ఈ ముగ్గురు కూడా సారథ్యం వహించాలని. హైదరాబాద్లో నేను ఏం చేయగలిగితే అది చేస్తాను. నా వైపు నుంచి దాశరథిని మనం పార్టీల సరిహద్దుల్లోంచి, రాజకీయ సరిహద్దుల్లోంచి చూడడం, ఆయన తెలంగాణ ఆయన అస్తిత్వ భూమికైతే ఆయన సరిహద్దు ఆకాశమే. ఆకాశాన్ని అంటిన విశ్వమూర్తి ఆయన, విశ్వజనీన భావాలని చెప్పినటువంటి మహానుభావుడు కనుక ఆ మహానుభావుడికి తగిన విధంగా మనందరం నీరాజనం అర్పించాలి. ఇది శత జయంతి, శత జయంతి ప్రారంభోత్సవం. ఇరవై ఐదులో పుట్టిండు, జూలై ఇరవై రెండు. ఇగో ఇప్పుడు ఇది ఇరవై నాలుగు జూలై ఇరవై అంటే వందవ సంవత్సరంలో అడుగు పెట్టినాం. ఈ ఏడాదంతా అద్భుతంగా దాశరథిని మనం తలుచుకోవాలి. ఆ తలుచుకోవడానికి రామచంద్ర నాయక్ గారే సారథ్యం వహించాలి. ముఖ్యమంత్రి గారితో మాట్లాడాలి. ఈ సంవత్సరం పొడుగున అద్భుత కార్యక్రమాలు చేయాలి. ఆయన సాహిత్యం ఇంకా ఏదన్నా రావాల్సింది ఉంటే దాన్ని ప్రచురించాలి, వెలుగులోకి తీసుకురావాలి. ఆయన గురించిన జ్ఞాపకాలను ఈ చిన్నగూడు ప్రజల మనసుల్లో ఏమైనా జ్ఞాపకాలు ఉన్నాయా, ఆయనతో కలిసి గడిపిన వాళ్ళ జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా, వాటన్నిటిని కూడా గ్రంథస్థం చేయించాలి. సాంస్కృతిక శాఖ వాటిని ప్రచురించాలి. నేను కూడా వస్తాను, జూపల్లి కృష్ణారావు గారి దగ్గర కూర్చుంటాను, మాట్లాడతాను. మీరు తీసుకుపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వస్తాను. మనం దాశరథి గారి గురించి వారికి కూడా చెప్దాం. కనుక దాశరథి ఉత్సవాలు ఈ ఏడాది పొడుగునా ఘనంగా జరగడానికి ప్రభుత్వం కూడా నడుం కట్టాలని కోరుకుంటూ.